మహాభారతంలో చివరి ఘట్టంలో కొన్ని సన్నివేశాలలో అశ్వత్థామ ముఖ్యమైన వాడు. దుర్యోధనుడికి అశ్వత్థామకి మధ్య చాలా ప్రేమ, ఎఫెక్షన్ ఉంటుంది. ఎందువల్లనంటే అర్జునుడు అంటే ఇష్టం లేని వాళ్ళందరినీ దుర్యోధనుడు ఆకర్షిస్తాడు. ఎందుకంటే అర్జునుడిని కొట్టేవాడు కావాలి. ఈర్ష్య ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి దుర్యోధనుడికి. అర్జునుడు అన్నిట్లలో ధనుర్ధారి కదా, ధనుర్ధారి మరి మహారథి. అయితే అలాగని దుర్యోధనుడు ఏం తక్కువ కాదు, ఆయన కూడా మహారథి. గదా ప్రావీణ్యంలో బలరాముడిని సైతం ఓడించలేడు. అంటే బలరాముడు కూడా ఇతనితోటి ఓడిపోతాడు, అంత గదా యుద్ధంలో ప్రావీణ్యుడు, మహారథి. మరి అతని తొడపైన కొట్టడం వల్ల, అది యాక్చువల్లీ అక్కడ కొట్టకూడదు, అక్కడ కొట్టమని చెప్పి శ్రీకృష్ణుడే చూపిస్తాడు. ఎందుకంటే మహాభారతంలో ద్రౌపది వస్త్రాపరణప్పుడు ద్రౌపదిని వచ్చి నా తొడ మీద కూర్చో అని చెయ్యి చూపిస్తాడు దుర్యోధనుడు. అది తప్పు కదా, ఒక పరాయి స్త్రీని, అది కూడా మరదలు వరుస, వదిన వరుస అవుతుంది. అలాంటి ఆమెను బాబీ అని బాబీ అంటే అమ్మ, అమ్మతో సమానం వదిన అంటే. ఆమెను తొడ మీద కూర్చో, నన్ను ఆరవ వివాహం చేసుకో అనడం తప్పు. కాబట్టి ఆ తొడ మీద కూర్చో అన్నందుకు నీ తొడ పైన గదతో కొట్టి చంపుతాను అంటాడు. అందువల్ల కొట్టడానికి ముందుకు వచ్చి ఇంకా భీముడు యుద్ధం చేసి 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 చివరిన గదతో కొట్టగానే పాపం, బాగా పాపం అనద్దులేండి అట్లాంటి వాడిని. దుర్యోధనుడిని దుశ్శాసనుని పాపం అనలేము. మహావీరులైన మహారథులైన ఎలాంటి వాళ్ళైనా కూడా వాళ్ళని పాపం అనలేము. ఎందుకంటే స్త్రీలను చాలా నీచంగా మాట్లాడే స్వభావం కల వాళ్ళను ఎవ్వరు కూడా క్షమించలేరు. ప్రతి స్త్రీలో వేశ్యలో కూడా అమ్మని చూడాలి. అలాంటి పురుషుడే మంచివాడవుతాడు. ఎందుకంటే శ్రీకృష్ణుడు అందరి మనసులో ఒక వేశ్య కూడా శ్రీకృష్ణుడిని కృష్ణ కృష్ణ అని ప్రార్థన చేస్తుంది. ఏ పాపాల వల్లనో అలాంటి జన్మ వస్తుంది ఆమెకి. కాబట్టి అశ్వత్థామ ఇంకా మరణశయ్య పైన పడి ఉన్న దుర్యోధనుని రక్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వైద్యుడు వస్తాడు, పసర్లు అవన్నీ పెడతా ఉంటాడు.
నేను ఇప్పుడు ఈ కుంటి కాలుతోటి నడవలేని స్థితిలో బాగైనా కూడా నడవలేను, ఆ పాండవుల భిక్షతో నేను బతకలేను, కాబట్టి నాకు వద్దు, ఈ బ్రతుకొద్దు అని అంటాడు దుర్యోధనుడు. అప్పుడు అశ్వత్థామ అంటాడు, మరి నేను నీకేమన్నా చేయగలనా చెప్పు మిత్రమా, నిన్ను చూస్తే చాలా బాధగా ఉంది అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, నువ్వు నాకు చేయాల్సింది ఆ పీనుగు పాండవులు అంటే పాండవులు అన్యాయంగా నన్ను చంపినరు, తొడ మీద కొట్టకూడదు యుద్ధంలో, కానీ కొట్టిండ్రు కాబట్టి వాళ్ళ ఐదుగురి తలలను తీసుకురా అంటాడు. సరేనా, అశ్వత్థామకు అసలు చావు లేదు, చిరంజీవి అన్నమాట. శివుని వరం వల్ల పుడతాడు. ఇక్కడ వజ్రంతో పుడతాడు, ఒక డైమండ్. ఆయనకు అనారోగ్యం అనేది రాదు. అలాంటి వీరుడు పోయి పాండవులు అనుకొని చెప్పి ఉప పాండవులు అంటే ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులను పాండవులు అనుకొని దుష్టదుమ్మిని అంటే పాండవుల ఉప పాండవుల మేనమామ, మరి ద్రుపదుడి పుత్రుడు, ద్రౌపదికి సోదరుడు అయినటువంటి వాడిని చంపేసి ఆ తలలను తీసుకొని వస్తాడు. అప్పుడు ఆ దుర్యోధనుడు అవి చూసి, అబ్బా అప్పుడు చచ్చిపోలే నేను, ఇప్పుడు చచ్చిపోయినా వాళ్ళు వంశోద్ధారకులు, ఆ పిల్లలు చేసిన పాపం ఏం లేదు మనకి అట్లా అని చెప్పి మరి అభిమన్యుని ఎందుకు చంపిండు అంటే, అభిమన్యుడు అర్జునుని కొడుకు, మరి వీరుడు, మహావీరుడు, ఒకటే రోజు అందరినీ ఎదుర్కోవాల్సిన పరిస్థితిలో అందరినీ చెడుగుడు ఆడతాడు కాబట్టి అభిమన్యుడు చంపిన కక్షతోటి. ఇప్పుడు ఈ ఐదుగురు ఉప పాండవులను చంపినందుకు కొంచెం బాధపడతాడు, పడి ఇంకా చనిపోతాడు దుర్యోధనుడు. అప్పుడు అశ్వత్థామ ఏం చేయాలో అర్థం కాక కృపాచార్యునికి దండం పెట్టేసి, ఇంకా నేను వ్యాస మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపోతా, ఇక చేసినది పాపం అలాంటిది కదా అని చెప్పేసి వెళ్తాడు. అప్పుడు వ్యాస మహర్షి అంటాడు, నువ్వు చేసింది చాలా తప్పు, కాబట్టి ఏమనుకుంటున్నావు అసలు నువ్వు, అలాంటి పాపం చేస్తావా అని అంటే, అప్పుడు అర్జునుడు ఈ లోపల వచ్చేస్తాడు. అర్జునుడు ఐదుగురు పాండవులు వచ్చేసి అతన్ని, అశ్వత్థామ నువ్వు ఐదుగురు పాండవులను చంపినందుకు నీ మీద నేను అని మాట్లాడడానికి పోతుంటేనే అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు.
ప్రయోగించి అర్జునుని మీదకి ప్రయోగిస్తాడు. అప్పుడు అర్జునుడు కూడా మళ్ళీ దానికి వ్యతిరేకంగా కూడా మళ్ళీ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే ఇద్దరు కొట్టుకునే పరిస్థితి రాకముందే ఆ రెండు బాణాలు తలపడుతూ ఉంటాయి. భూమి ఆకాశం అన్నీ దద్దరిల్లుతుంటుంది. అప్పుడు వ్యాసమహర్షి ఆ రెండింటిని ఆపుతాడు. ఆపి ఇవి ప్రపంచానికి చాలా ప్రాణహాని చేస్తాయి, కాబట్టి మీరు ఇది